నిజాముద్దీన్ సార్ రండి. కబీర్ అన్న కూర్చోడనా?
ఇంకొక చైర్ వేయించండి సార్. ఇప్పుడే చెప్పారు పెద్దలందరూ, ఇది శాంతి సమావేశం కాదు, ఇది ఒక వినాయక చవితి యొక్క కోఆర్డినేషన్ కమిటీ, సమన్వయ కమిటీ అని చెప్పి పార్థసారథి అన్న గారు, అదేవిధంగా మా కర్నల్ నిజాం ఎంపీ, మాజీ ఎంపీ గారు అన్నారు. అదేవిధంగా ఈ వేదికను అలంకరించేటువంటి ప్రస్తుత శాసనసభ్యులు మనందరి నాయకులు కందికుంట వెంకట ప్రసాద్ గారికి ముందు ముందుగా ఆయన శాసనసభ్యులుగా ఎన్నికైన తర్వాత ఇది ఆయన ఆధ్వర్యంలో జరిగేటటువంటి మొట్టమొదటి పండుగ కాబట్టి అందరూ ఆయనకు కరతల ధ్వనులతో స్వాగతం పలుకుతూ జరగబో పండుగను సజీవుగా జరుపుకోవడం కోసం మనమందరం కంకణబద్ధులు కావాలని. అదేవిధంగా ఇప్పుడే మౌలానా సమీవుల్లా గారు చెప్పారు, మేము ఏ రోజు కానీ ఏ దినం కానీ ఎప్పుడు కానీ ఎన్ని రోజులు కానీ ఈ పండుగ చేసుకోవడం కోసంలో మాకు ఎలాంటి అభ్యంతరాలు లేదని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ కదిరి ఒక ఒక విషయం చెప్పదలుచుకున్నా, ఎప్పుడో ఈ మూడు వందల అరవై ఐదు రోజులు సంవత్సరంలో ఉంటే దాదాపు మూడు వందల అరవై నాలుగు రోజులు మనం ఏం చేస్తామంటే, రే అన్న హైరే అన్న ఘర్గనే గెంగే అనేది, రే ఉండే హైరే వాంగింగే అనేది. కరెక్ట్ ఏదో ఒక సందర్భం వచ్చినప్పుడు రే ఉదర్ నక్కోరే ఇదర్ నక్కోరే అనేది ఎందుకు వస్తుంది ఇది అనేది నాకు అర్థం కాలే. మేమందరం మేము ఏ రోజు కూడా సంక్రాంతి పండుగ రాని, లేదా వినాయక చవితి రాని, లేదా ఏ కార్యక్రమం మన లక్ష్మీ నరసింహస్వామి తేరు రాని మేము కూడా పోతున్నాం. అదేవిధంగా బక్రీద్ రాని, రంజాన్ రాని, పెద్ద పెద్ద పండుగలు ఏదన్నా వచ్చినా కూడా వాళ్ళు కూడా ఈద్ ముబారక్ అలాంటి ఇలాంటి కార్యక్రమాలన్నీ చేస్తున్నాం. మన మధ్యలో ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనభై మూడులో జరిగిన సంఘటన తప్ప ఈ మధ్యలో ఏది ఇప్పుడు దాదాపుగా ముప్పై ముప్పై నలభై ఏళ్ళు అయినా కూడా ఇంతవరకు ఎటువంటి సంఘటన జరగలేదు. కాబట్టి మనమందరం ముందు మాదిరిగా కలిసిమెలిసి అన్నదమ్ముల మాదిరి చేసుకుందాం. మీ కార్యక్రమానికి మేము వస్తాం, మీ కా మా కార్యక్రమాలు కూడా మీరు రండి, కలిసిమెలిసి అన్యోన్యంగా ఈ పండుగ జరుపుకుందాం. మన పా మన ఎమ్మెల్యే గారు ఈ కదిరి పట్టణం ఏదో మహే ఒక సినిమా ఉంది, శ్రీమంతుడు సినిమా. ఆ సినిమాలో ఏమంటా అండి, ఈ ఊరు నాకు చాలా ఇచ్చింది, ఈ ఊరి కోసం నేను ఏదో ఒకటి ఇవ్వాలా అని. ఈ ఊరు ఈ ఈ ఊరు ఈ ఊరి కోసం ఆయన చాలా చేశాడు. ఈ ఈ ఊరి ప్రజల బాగోగుల కోసం ఆయన చాలా చేశాడు. ఈ ఊరి మంచి కోసం ఆయన కంకణబద్ధులు అయ్యాడు. కాబట్టి ఆయన అందరూ కుల మతాలకు అతీతంగా సహకరిద్దాం, కదిరి శ్రీమంతుడి పేరు నిలబెడదామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
సంతోషంలో భాగంగా అల్లరి ఉండాలి కానీ కేవలం అల్లరే మనము ప్రాధాన్యత ఇస్తూ చేసేటువంటి పండగ కాదని యువకులు ప్రత్యేకించి నేర్చుకోవాలి. ఎందుకంటే మీలో ఉండేటువంటి ఉరిమి ఉత్సాహం అనేది ఆ రోజున మీకుండే సంతోషాన్ని, మీకున్నటువంటి ఎనర్జీ లెవెల్స్ ని డెమాన్స్ట్రేట్ చేసేటువంటి వేదిక అది అవుతుంది. కాబట్టి మీరు ఆ స్థాయిలో అల్లరి చేయాలనుకుంటారు. అది తప్పు కాదు, ఆ వయసులో అది ఉంటుంది. ఆ వయసులో మీరు నేర్చుకోవాల్సింది ఏమంటే సమాజం మన ఉత్సాహాన్ని కానీ, మన సంతోషాన్ని కానీ, మన ఆనందాన్ని కానీ పంచుకునే విధంగా ఉండాలి కానీ తుంచుకునే విధంగా ఉండకూడదు, లేదా అసహించుకునే విధంగా ఉండకూడదని వేదిక మీద నుంచి యువకులు ఇక్కడ వచ్చినటువంటి అందరికీ కూడా అప్పీల్ చేస్తున్నాను. ఇక్కడికి రానటువంటి వినాయక ఉత్సవంలో పాల్గొనేటువంటి ప్రతి యువతి యువకులకు కూడా అప్పీల్ చేస్తున్నాము. ఈ కదిరి నియోజకవర్గంలో కదిరి విగ్రహ ఉత్సవాల సందర్భంగా, వినాయక ఉత్సవాల సందర్భంగా తాగడం అనేది, మద్యం అనేది లేకుండా చూసేటువంటి బాధ్యత ఇక్కడ వచ్చిన వాళ్ళతో సహా మాతో సహా ప్రతి ఒక్కరు తీసుకోమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నారు. అది మనల్ని అందరినీ కూడా సమాజానికి దూరంగా నెట్టేస్తుంది. ఆ ఇంటాక్సికేషన్ మూడ్ లో మనం చేసే చిన్న చిన్న విమర్శలు కావచ్చు, చిన్న చిన్న తప్పిదాలు కావచ్చు, మన సమాజానికి పెనుముప్పుగా ఉండేటువంటి పరిస్థితులకి పోయే ప్రమాదం ఉంది. కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా బహిరంగంగా మద్యం సేవించి అల్లరి చేయడం కానీ, ఉత్సవాల్లో పాల్గొనడం కానీ నిషేధించమని చెప్పేసి కూడా పోలీసు వారికి చెప్తా ఉన్నాను. గట్టిగా టఫ్ గానే యాక్ట్ చేయండి. మద్యం మద్యం ఎవరైనా కూడా ఉంటే, లేదంటే forty eight before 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 మీరు షాప్ ఎవరైనా తీసినా, మద్యం అమ్మినా కూడా, కన్జ్యూమ్ చేసినా కూడా కొద్దిగా వాళ్ళని డీటైన్ చేయండి. ఎవరైనా మద్యం బాబులు సాయంత్రాలు చూసినా కూడా ఫార్టీ ఎయిట్ అవర్స్ బిఫోర్ నుంచే స్టేషన్లో కూర్చోబెట్టుకోండి. కొంచెం భయం వస్తుంది, ఆ రోజు ఉత్సవం రోజున ఇబ్బందికరంగా ఉండదు. మరి ఈ రోజున మీకు అందరికీ కూడా ఒకటే చెప్తాను, వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ఒకటే విన్నవించుకుంటా ఉన్నాను. నిజాంబాయి చెప్పినాడు, మేమందరం కలిసి ఎప్పుడు జరుగుతుంది, మనం అందరం కలిసే చేస్తాం. ఎవరు మనం వేరే వేరే ఏం లేవు. ఇప్పుడు కూడా కొద్ది దూరం మీరు నడుస్తున్నారు, కొద్ది దూరం మేము నడుస్తున్నాం, కొద్ది దూరం పార్టీ ఒక పార్టీ నడుస్తుంది, రెండో కొంచెం దూరం ఇంకో పార్టీ నడుస్తుంది, ఇంకో చోట అందరం కలిసి కూర్చుంటాం. ఎండ్ ఆఫ్ the day మనకు దాని నుంచి వచ్చే రాజకీయ ప్రయోజనాలు ఏముండవు. కొద్ది మంది ఎవరో గతంలో ఒక నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల క్రింద బండవాళం ఇది అనుకోని రాజకీయాలు చేసిన వాడికి బండవాళం లేకుండా అయింది. కానీ మనందరికీ రాజకీయంగా బండవాళం లేకుండా పోలేదు, ప్రజలకైతే సంతోషాన్ని మిగిల్చినామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఆ రకమైన భయాందోళనలు ఈ ఊర్లో అవసరం లేదు. ఎందుకంటే ఈ ఊర్లో ఉండేటువంటి అందం ఏమంటే ఏదైనా లిటిగేషన్ చేసుకుంటారేమో కానీ ఎవరిని ఎవడు ముంచేసేటువంటి కార్యక్రమం ఉండదు. ఎవరికైనా కష్టం వస్తే మాత్రము అందరూ కూడా రేపు బాబు తక్లీఫ్ మేడే లేదా ఆ కష్టంలో ఉన్నాడు అనుకునేటువంటి గుణం ఉండేటువంటి నియోజకవర్గం ఏదైనా జిల్లాలో ఉందంటే అది కదిరి నియోజకవర్గం మాత్రమే. కాబట్టి ఆ అండ మనం మరింత పెంపొందించుకుందాం. మనమందరం కూడా కలిసిమెలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుందాం. అధికారులకు కూడా చెప్తున్నా, don't confine or conclude by five days. మళ్ళీ ఒక డిబేట్ పెట్టుకుందాం. వన్ టూ డేస్ లో జిల్లా అధికారులతో కూడా మాట్లాడదాం, సంప్రదిద్దాం. పిల్లల ఆలోచనలకు అనుగుణంగా నిర్ణయాలు తీసుకునేటువంటి ఆలోచనతో ముందుకు పోదామని చెప్పేసి కూడా పిలుపునిస్తూ, మరొకసారి విచ్చేసి, సమయాన్ని ఇచ్చేసి, వాళ్ళ వంతు సోషల్ రెస్పాన్సిబిలిటీ, ఏదో సామాజిక బాధ్యత కింద.